సూర్యకిరణాలు దేవుని తాకే అద్భుతం, అది జరిగేది ఒకే ఒక్క చోట. ఆ పవిత్ర స్థలమే అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం. అందరికీ నమస్కారం, నేను మీ ఝాన్సీ. ఈరోజు మా అరసవిల్లి వ్లాగ్ చూద్దాం రండి. మాఘమాసం ఆదివారం సప్తమి తిథి కలిసి వచ్చిందని అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్దామని మా ఫ్యామిలీ, అక్క వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ కలిసి వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాం. అక్క, అన్నయ్య వాళ్ళందరూ గాజువాక నుండి డైరెక్ట్ శ్రీకాకుళంకి ట్రావెల్ బస్సు ఎక్కారు. మేము ఇక్కడ అదే బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఈ గ్యాప్లో మా వాళ్ళు చూడండి డాన్సులు వేస్తున్నారు. ఈలోపు మా బస్సు వచ్చేసింది, అందరం ఎక్కేసాం. ఇదిగోండి మా అక్క, తిను మా పెద్ద పాప, అక్కడ స్లీపర్లో ఉన్నది మా హస్బెండ్ ఇంకా చిన్న పాప. ఇక్కడేమో మా మావయ్య గారు, అమ్మ వాళ్ళ అన్నయ్య, ఇంకా అన్నయ్య వదిన వేరే దగ్గర ఉన్నారు. అందరికీ ఒకే దగ్గర ప్లేసులు లేవు. ఇలా టూ అవర్స్ జర్నీ చేసి అరసవిల్లి అయితే చేరుకున్నాం. ఈరోజు సప్తమి కదా, అందుకని అది మాఘమాసంలో ఆదివారం, దాంతోపాటు సప్తమి తిథి వలన చాలా రష్ ఉంది. అరసవిల్లి శ్రీకాకుళం పట్టణానికి సమీపంలో సుందరమైన పర్యావరణంతో ప్రశాంత వాతావరణంలో వెలిసి ఉంది. ఇక్కడ అడుగు పెట్టగానే మనసుకి చాలా హాయిగా ఉంటుంది. ఈ ఆలయాన్ని కళింగరాజులు నిర్మించినట్లు తెలుస్తుంది. సూర్యకిరణాలు గర్భగుడిలోకి సరిగ్గా ప్రవేశించేలా ఈ ఆలయం నిర్మించడం ఒక అద్భుతమైన వాస్తు సౌందర్యం అనే చెప్పాలి. ఈ అరసవిల్లి ఆలయంలో మాఘ శుద్ధ సప్తమి రోజున జరిగే ప్రత్యేక పూజలు అత్యంత విశిష్టమైనవి. రథసప్తమి రోజు ఉదయం సూర్యకిరణాలు నేరుగా గర్భగుడిలోని శ్రీ సూర్యనారాయణ స్వామిని తాకుతాయి. ఈ ఘట్టాన్ని దర్శించడం వల్ల అనేక జన్మల పుణ్యఫలం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇక్కడికి వచ్చే భక్తులు వివిధ కోరికలతో స్వామిని ప్రార్థిస్తూ ఉంటారు. ఆరోగ్య సమస్యలు, నవగ్రహ దోషాలు, వివాహ సమస్యలు ఇక్కడ సూర్యనారాయణ స్వామిని భక్తితో మొక్కుకుంటే తీరుతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ దర్శన విధానం ఎలా ఉంటుందంటే, భక్తులు ముందుగా ఆలయ ప్రాంగణంలో ఉన్న ఇంద్ర పుష్కరిణిలో స్నానం చేసి సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించి సూర్యాష్టకం పఠిస్తారు. మేమందరం కూడా ముందుగా ఈ ఇంద్ర పుష్కరిణి వద్దకు వెళ్ళి ఒక్కొక్కరం సూర్యునికి సూర్య నమస్కారాలు చేసి ఆర్ఘ్యం సమర్పించి సూర్యాష్టకాన్ని పఠించాం. ఇదే పుష్కరిణి దగ్గర రథసప్తమి రోజు ఆవు పిడకల మీద పాలు పొంగించి ఆ ప్రసాదాన్ని సూర్యభగవానునికి నివేదిస్తారు. ఈ వీడియోని మీకు ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. అది మేమైతే ఇంట్లో జరుపుకున్నాం రథసప్తమి పూజ. యాక్చువల్గా అయితే రథసప్తమి రోజు సూర్యభగవానికి అరసవిల్లిలో ఇలా పాలు పొంగిస్తారు. ఆ రోజైతే చాలా రష్గా ఉంటుంది, అసలు వెళ్ళలేం. అందుకోసమని మేము మా ఇంట్లోనే జరుపుకున్నాం.
ఇక్కడ స్పెషల్గా సూర్య నమస్కారాలు కూడా చేయించుకోవచ్చు. దీనికోసం మనం టికెట్ తీసుకోవాలి. సూర్య నమస్కారాలు చేయించుకోవడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది. ఇంకా నవగ్రహాల వలన ఏర్పడే దోషాలు కూడా నివారణ అవుతాయి. చూడండి, ఇక్కడ మా అన్నయ్య, మా మావయ్య, అమ్మ, ఇంకా నేను, మేమందరం కూడా సూర్యభగవానికి ఆర్ఘ్యం సమర్పిస్తున్నాం. ఆ పుష్కరిణి దగ్గర డేంజర్ బోర్డు పెట్టారు. అందుకోసమని ఇంకా లోపలికి వెళ్లకుండా ఫస్ట్ స్టెప్ దగ్గరే ఇంకా మా పూజ అయితే కానిచ్చేసాం. ఇక్కడ ఇదంతా అయ్యాక క్యూ లైన్లోకి వెళ్ళిపోయాం. మేమైతే లైన్లో స్టార్ట్ అయినప్పుడు నైన్ అయింది. దర్శనం అయ్యి టెన్కి బయటికి వచ్చేసాం. ఆల్మోస్ట్ వన్ అవర్ పట్టింది. వన్ అవర్లో దర్శనం అయిందంటే గ్రేట్ అనే చెప్పాలి. చాలా రష్ ఉంది కాబట్టి. దర్శనం హ్యాపీగా అయిపోయింది. ఇంకా బయటికి వచ్చేసాం. అరసవిల్లి ఆలయంలో ఇచ్చే ప్రసాదం, తీర్థం చాలా పవిత్రంగా భావించి తీసుకుంటారు. ఎందుకంటే సూర్యభగవానుడు ఆరోగ్యానికి అధిపతి కదా. ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రత్యక్ష దైవం మన ఈ సూర్య భగవానుడు. అందుకే చాలామంది ఆదివారం నాన్ వెజ్ తినరు ఈ సూర్య భగవాన్ని పూజించేవాళ్ళు. శ్రీ సూర్యనారాయణ స్వామి మనందరిపై తన అపారమైన కృపను చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.